హాయ్ అండి. టుడే గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అమ్మా ఏంటి ఏమైంది? ఆ శివగాడు రాత్రి తాగొచ్చాడమ్మా, నీకు రాత్రి లేటుగా వచ్చి తాగొచ్చాడమ్మా, నీకు చెల్లి ఫోన్ చేస్తానంది. ఫోన్ చేస్తానంటే నేనే వద్దు, రాత్రుళ్ళు ఎందుకు, వాళ్ళ అత్తగారు వాళ్ళు ఉంటారు ఎందుకు అని వద్దన్నానమ్మా. అదేంటమ్మా అలా అంటావు, నాకు నాకు చెప్పొద్దా? అత్తగారైతే ఏమైందమ్మా? నేను నేను అసలు ఏం జరిగింది చెప్పు అంటే, ఇలా లేటుగా వచ్చాడమ్మా, అడిగితే తాగొచ్చానని చెప్తున్నాడు, ఆ గుణాగాడితో చేరి ఇలా చేశాడమ్మా. సరే ఆ గుణాగాడి సంగతి నేను చెప్తానుండమ్మా అని చెప్పేసి వెళ్తుంది మీనా. వెళ్ళి, ఎరా ఏంటి నా తమ్ముడితో తమ్ముడిని ఎందుకు అలా తిప్పుకుంటున్నావు, నీకు బుద్ధి లేదురా? అది కాదక్క, ఎవడరా నీకక్క, ఏమనుకుంటున్నావురా, చిన్నపిల్లాడిని చేసి వాడిని ఎందుకు అలా ఆడుకుంటున్నావు? వాడు చిన్నపిల్లాడు అంటావేంటి, వాడికి అన్నీ తెలుసు, వాడు పెద్దోడయ్యాడు, వాడు అవసరాల కోసం వాడు చేస్తున్నాడు, ఏమనుకుంటున్నావురా నువ్వు? ఇంకొకసారి ఏమన్నా నా తమ్ముడు జోలికి వస్తే నేను ఊరుకోను. ఏంటే ఏంటే అనేసరికి, ఏంటే ఏంట్రా ఏంటే, నీకేమన్నా నేను సొంతదానా ఏంటే అని అడుగుతున్నావు అని అనేసరికి ఒక్కసారి దోసేసరికి తగిలేస్తుంది మీనాకి. మీనాకి తగిలేసరికి ఏం చేయాలో తెలియక ఈ లోపల బాలు వస్తాడు. బాలు వచ్చి, మీనా నా పెళ్ళాన్ని కొడతావా, రే నా భార్యని కొడతావా నువ్వు అని చెప్పేసి, ఇలా కాదురా నీకు, ఇలా కాదని చెప్పేసి ఇలా చేతులు ఇరిచేస్తూ ఇలా చేస్తూ ఉంటుంది, చేతులు ఇరిచేస్తూ ఉంటాడు. ఇంకా అసలు ఆగడనమాట. విపరీతంగా బాలు కొట్టేసరికి ఆ గుణాగాడికి రెండు చేతులు పనిచేయవు. అందరూ అలా స్టన్ అయిపోతారు. ఒరే నీ సంగతి ఏంటో తేలుస్తానురా, రెండు చేతులు పని చేయకుండా చేస్తానురా చూడరా, ఏమండి ఏమండి వద్దండి వద్దండి అనేసరికి ఇంకా మీనా కళ్ళు తిరిగి పడిపోయేసరికి హాస్పిటల్ తీసుకెళ్తారు. ఏమ్మా నీకు వామిటింగ్స్ అయినాయా, కళ్ళు తిరుగుతున్నాయా? అది కాదండి, లేదండి, నేను అడిగింది పేషెంట్ని, మీరెందుకు చెప్తున్నారు అని చెప్పేసి మీనా బాలు నాన్న అనేసరికి డాక్టర్ సరే సరే మీరే అడగండి అని చెప్పేసరికి, సరేనమ్మా ఒకసారి స్కానింగ్ చేద్దాం, హెడ్ పుర్రిని చేస్తారా, చేయండి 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 అని అనేసరికి మీరు బయటకు వెళ్తే మేము చేస్తాం అంటారు. ఈ లోపల చేస్తే రోహిణి దగ్గర రోహిణి రోహిణి వాళ్ళ ఫ్రెండ్ కలిపి వస్తారు. వచ్చి, ఏంటి నా కొడుకు దగ్గరికి వచ్చేంత ధైర్యం వచ్చిందా నీకు, ఎప్పుడు చూసినా ఒక్క ఒక్కదానివే రావా కళ్యాణి అని అనేసరికి, నీకెందుకు, నీకు అనవసరం, ఎప్పుడు అడుక్కుంటావు కదా, ప్రతి నెల వేసేస్తున్నాను కదా అని అనేసరికి, కాదు కళ్యాణి నువ్వంటే నాకు చాలా ఇది కదా, అందుకనే నీకు బంపర్ ఆఫర్ ఇద్దామని, అయినా నా కొడుకు దగ్గరికి వెళ్ళేంత ధైర్యం నీకెక్కడిది, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు అంటే, అది కాదు కళ్యాణి, నీ గురించి చిన్న సజెషను, ప్రతీ నెల ఇచ్చే బదులు నాకు ముప్పై లక్షలు ఇచ్చావనుకో, నీకు పని అయిపోతుంది, నాకు హ్యాపీగా ఉంటుంది అని అంటాడు. ఏంటి ముప్పై లక్షల? ఏమనుకుంటున్నావు నీ గురించి? నువ్వేదైనా చేసుకో, పోలీస్ కంప్లైంట్ ఇస్తావు, ఏమనుకుంటున్నావో? ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇస్తావా? ఇచ్చుకో. పోలీస్కి వెళ్ళి ఏం చెప్తావు? నేను పలానా వ్యక్తిని పెళ్లి చేసుకున్నాను, నాకు ఒక బాబున్నాడు, నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని మీ అత్తారింట్లో చెప్పాను అనుకో, ఏమైపోతావు? దినేష్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏదైనా సరే కళ్యాణి, నువ్వు ఆలోచించుకుని నాకు చెప్పు, సరేనా? ఏంటే వీడు ఇలా చేస్తున్నాడు, ముప్పై లక్షలు ఎక్కడి నుంచి తెస్తావే నువ్వు? నాకేమీ అర్థం కావట్లేదే, అన్నీ పీక చుట్టుకున్నట్టు చుట్టుకుంటున్నాయే అని అనేసరికి ఆలోచిద్దాం అని అంటారు. డాక్టర్ వచ్చి ఈ లోపల మీనా టెస్టులు చేసి కంగ్రాచులేషన్, ఏంటి మీనా కడుపుతో ఉందా ఏంటి, ఇలాగా తల చూస్తే చెప్పేస్తారా ఏంటి అని బాలు అనుకుంటూ ఉంటాడు. లేదు, ఏ ఏంటంటే ఏమీ కాంప్లికేషన్స్ లేవు, బాగానే ఉంది, పోన్లేండి అని చెప్పేసి ఈ మందులు ఇస్తాను, కాసేపు రిలాక్స్ అయిన తర్వాత వెళ్దురు కానీ దెబ్బ తగ్గిన తర్వాత అని చెప్పేసి అనేసరికి రూమ్ తీసుకొస్తుంది. రూమ్ తీసుకొచ్చేసరికి ఏమండి మీరు ఇలాగా గుణాన్ని కొడతారనుకోలేదు, నా భార్య జోలికి వస్తే ఊరుకుంటానా అని చెప్పేసి అనేసరికి ఫోన్ ఫోన్ వస్తుంది. ఏంటి ఏంటి చెప్పండి అత్తయ్య గారు అంటే, ఏ మీనా ఇలాగా వెళ్ళిందండి, వెళ్ళానండి, అక్కడ చాలా గుణాగాడు చాలా చేశాడు, ఏమనుకుంటున్నాడు వాడి గురించి, వాడు మీనాని కొడతాడా, ఏమైందండి, అయ్యయ్యో ఏమైందండి, హాస్పిటల్లో ఉన్నారా, అయ్యయ్యో మీరు అన్నిసార్లు అయ్యయ్యో అనకండి, మీరేమైపోతారని నాకు భయంగా ఉంది, మీనాని హాస్పిటల్లో జాయిన్ చేశాను, ఇప్పుడు బాగానే ఉంది అని అనేసరికి అయ్యయ్యో నేను వస్తున్నానండి అని చెప్పేసి ఇద్దరు చిన్న పూల గంపకి నేను మ్యాప్ పెట్టాను రండి అని చెప్పేసరికి సరేనండి వస్తానండి అనేసరికి ఫోన్ పెట్టేసరికి శివ వస్తాడు. శివ వచ్చి ఏంట్రా ఏమనుకుంటున్నా, ఎందుకు ఎందుకయ్యా ఇలా చేస్తున్నావు, నన్ను ఎందుకు ఇలా అయ్యా ఇలా అందరినీ వదిలేసి వెళ్ళిపోయావని అలా అలా ఆయనతో మాట్లాడుకుంటూ, ఎప్పుడు చూసినా ఏడుస్తావేంటమ్మా, ఎప్పుడు కొంపకు రావాలన్న చిరాగ్గానే ఉంటుంది, ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటావు నువ్వు అని చెప్పేసి అంటూ అంటూ ఉంటాడు. అన్ అనేసరికి ఏంట్రా నీకు ఏడుస్తూ కనిపిస్తున్నానా దరిద్రుడా, పనికిమాలినోడా, నువ్వెందుకురా ఇలా పుట్టావు, అందరూ బాగానే ఉన్నారు కదరా, నువ్వెందుకురా ఇలా తయారయ్యావు అని అనేసరికి నేనేం చేశానమ్మా, నేనేం చేశాను, నీ వల్లే కదరా అక్క హాస్పిటల్లో జాయిన్ అయ్యింది, నీ వల్లే కదరా అక్క హాస్పిటల్లో జాయిన్ అయిందా, ఏమనుకుంటున్నావురా, నీ వల్లే కదరా, నువ్వు నాకు అసలు మాట్లాడొద్దురా అని చెప్పేసి అనేసరికి ఏ తల్లి కూతుళ్ళు ఇద్దరు బయలుదేరి హాస్పిటల్కి వెళ్తారు. వెళ్ళేసరికి అమ్మ క అమ్మ మీనా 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 అంటూ వాళ్ళమ్మ చాలా కంగారు పడుతుంది. అమ్మ నాకు బాగానే ఉంది, ఈ దరిద్రుడి వల్లే కదరా, ఒరే నీకెన్నిసార్లు చెప్పినా అర్థం కాదురా అంటూ ఇంకో చిన్నక్క అంటూ ఉంటుంది.
అనేసరికి ఇంకేం చేయాలో తెలియక, అక్క నేను తప్పు నేను తప్పు అయిపోయింది అక్క, ఆ గుణగాడిని వెళ్ళి అడిగానక్క, అడిగినా కూడా వాడు అలాగే మాట్లాడుతున్నాడు. నువ్వెన్నైనా చెప్పు, నువ్వు మంచిగా చదువుకుంటావు, భర్త చెడ్డోడే కావచ్చు, నేను మంచిగా మార్చుకున్నాను, నువ్వు మంచిగా ఉంటావు, నాన్న లేకపోయినా నువ్వు మాతో హ్యాపీగా ఉంటావు అని అనుకున్నాము, అయినా సరే నువ్వు ఎప్పటికీ మారలేదు అని తమ్ముడిని అంటుంది. నేను మారానక్క, నేను మారాను అని అంటాడు. బాధ్యత చూడాలిరా, నేను అందుకనే కదరా పెళ్లి చేసుకుంది అని అంటూ ఉంటుంది మీనా. సరే అని చెప్పేసి ఇంటికి తీసుకెళ్తాడు. అమ్మ అయ్యయ్యో అమ్మ ఏమైంది, అయ్యో ఏమైందంటే స్కూటీ మించి పడింది నాన్న అంటే ఈ లోపల అత్తగారు వస్తుంది. ఏంటి ఎక్కడి నుంచి పడ్డావు, డబ్బు కోసం ఆసరా పడితే ఇలాగే ఉంటుంది అని అంటుంది. ఇప్పుడు వంట ఎలాగా, సర్లే నేను చేస్తానులే అని అంటూ ఉంటుంది. ఇదేనండి ఇవాళ ఎపిసోడ్. ఇవాళ ఎపిసోడ్ అయితే ఇది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోస్ కనుక. Thank you so much. Thank you.